హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Ramalakshmi సీతాకాంత్ని ఇలా అంటూ ఉంటుంది, ఏంటి మీరు చాలా ఎనర్జెటిక్గా ఉన్నారు అనేసి అంటది రామలక్ష్మి. నేనా, ఈరోజు నేను చాలా ఎనర్జెటిక్గా ఉన్నానండి అంటే ఉత్సాహంగా ఉన్నానని అర్థం అనమాట. నేను చాలా ఉత్సాహంగా ఉన్నానండి, అయినా నేను ఉత్సాహంగా కూడా ఉండాలి అని అంటాడు సీతాకాంత్. అప్పుడు వెంటనే సిఐ కిరణ్ అంటాడు, కాదు మేడం, రియల్ ఎస్టేట్ రంగ స్టేషన్లో ఉన్నాడు కదా, అతను ఎప్పుడైనా బయటకు వచ్చే అవకాశం ఉంది, అప్పుడు మిమ్మల్ని ఏదైనా ఇబ్బంది పెడితే మీరు నాకు ఫోన్ చేయండి అని చెప్పడం కోసం వచ్చాను అని చెప్పి చెప్తాడు సిఐ కిరణ్. అప్పుడు అవునండి మీకోసమే, మీకు హెల్ప్ చేద్దామనే వచ్చాము అంటాడు సీతాకాంత్. అప్పుడు సరే మీ ఫోన్ నెంబర్ నా దగ్గర లేదండి అని సిఐ కిరణ్ తోటి అంటది రామలక్ష్మి. అప్పుడు వెంటనే అంటాడనమాట, ఉండండి మా వాడు మీకు ఫోన్ కా ఫోన్ నెంబర్ ఇవ్వడానికి చాలా విజిటింగ్ కార్డులు ఉన్నాయి, విజిటింగ్ కార్డు ఇవ్వరా మేడంకి అంటాడు సీతాకాంత్ కిరణ్. అంటే కిరణ్ తన ఫ్రెండే కదా కిరణ్. అప్పుడు విజిటింగ్ కార్డు ఇస్తాడు. విజిటింగ్ కార్డు చూస్తూ ఉంటుంది రామలక్ష్మి. చూసి ఏంటి మళ్ళీ ఏదో చేశారు సీతాకాంత్ గారు, ఏదో తేడాగా అనిపిస్తుంది, ఏదో చేశారు, ఇప్పుడు నేను చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈలోపు ఏదండి ఇది, సారీ అండి ఆ విజిటింగ్ కార్డు కాదు ఈ విజిటింగ్ కార్డు అని ఇంకో విజిటింగ్ కార్డు ఇస్తాడు కిరణ్. అంటే సీతాకాంత్ సైక్ చేస్తాడు ఇంకో విజిటింగ్ కార్డు ఇవ్వు అన్నట్టు కిరణ్కి. అప్పుడు ఇస్తూ ఉంటాడు. ఏంటి అని చెప్పి మళ్ళీ చేసుకుని ఇలా అన్నప్పటికీ పౌడర్ అంటుకుంటుంది చేతికి. అప్పుడు వెంటనే అప్పుడు ఉఫ్ అని ఊతుంది, పౌడర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఏంటి సార్ ఇలా పౌడర్ వేసి ఇచ్చారేంటి అంటే నా ఫింగర్ ప్రింట్స్ తీసుకుందామని ఇచ్చారా, అసలు ఏమనుకుంటున్నారు నా కోసం, నన్ను క్రిమినల్గా చూస్తున్నారు మీరు అని చెప్పి సీరియస్ అయిపోతుంది రామలక్ష్మి. అప్పుడు వెంటనే అంటాడు సిఐ కిరణ్, కాదు మేడం అది మీకు ఇచ్చే card office card, office number ఉంటుంది, ఇది ఈ కార్డు నా పర్సనల్ నెంబర్ ఉంటుంది అని చెప్తుంది. అంటే కాదండి మీరు కావాలనే చేశారు, లేదు మీరు అంటే ఇప్పుడు మీరు ఈ పౌడర్ అది వేసారు నా ఫింగ్ ఫింగర్ ప్రింట్స్ తీసుకుందామని అని చెప్పేసి, అంటే వేలు ముద్రలు తీసుకుందామని అని అర్థం అనమాట. ఈలోపు అంటాడనమాట. అలా ఉండిపోతాడు ఏం మాట్లాడకుండా. అప్పుడు వెంటనే ఫణేంద్ర సుశీల, ఏంటండి ఏం చేస్తున్నారు, మా మా మనవరాలు ఏమైనా క్రిమినల్ అనుకుంటున్నారా, అసలు ఫింగర్ ప్రింట్స్ ఏంటి అవసరం మీకు, అసలు రింగ్ రియల్ ఎస్టేట్ రంగా కేసు పోనీలే డీల్ చేస్తున్నారని చూస్తుంటే మా మంచితనాన్ని అసరాగా తీసుకుని మీరేంటి పనులు, ఉండండి ఇప్పుడే మీ పై అధికారులకు ఫోన్ చేస్తానని ఫోన్ తీస్తాడు. అప్పుడు వెంటనే కంగారు పడిపోతుంటాడు సిఐ కిరణ్. అప్పుడు అంటాడు సీతాకాంత్, ఆగండి ఫణీందర్ గారు, తను ఏదో మీ అమ్మాయికి సాయం, మీ మనవరాలకు సాయం చేయాలని వచ్చాడు, వాళ్ళ అమ్మాయి వాళ్ళ పిల్లలు పౌడర్ ఏదో వేసేసి ఉంటారు దాని మీద, దానికి ఎందుకండి అంతలాగా కంగారు పడిపోయి అల్లరి చేస్తున్నారు అంటాడు సీతాకాంత్. అప్పుడు వెంటనే అవును మేడం, మా పిల్లలు చాలా అల్లరి పిల్లలు, వాళ్ళు పౌడర్ వేసేసి ఉంటారు, నేను వచ్చే టైంలో చూసుకోకుండా పర్సులో పెట్టేసుకున్నాను అని చెప్పి కవర్ చేస్తాడు. ఇంకేమనలేక అలాగా ఉండిపోతుంది. సరే మేమేదో మీకు హెల్ప్ చేద్దామని వచ్చాం, మేము ఉంటాం ఫణీంద్ర గారు అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతారు సీతాకాంత్ కిరణ్. అప్పుడు అనుకుంటుంటారనమాట, ఏంటి సీత నువ్వు ఇలా చేస్తున్నావు, నన్ను ఇలా ఇరికించావు, ఇది ఎంత ప్రాబ్లమో తెలుసా, వాళ్ళ పర్మిషన్ లేకుండా మనం వేలు ముద్దలు తీసుకోవడం అంటే అంత ఆషామాషి కాదు. ఇప్పుడు నాకు ఏదైనా అవుతేనో నువ్వు కేవలం నా ఫ్రెండ్ అని నీకు హెల్ప్ చేయాలని, అందులో నీ భార్య గురించి బాధపడుతున్నావని నేను ఏదో హెల్ప్ చేయాలని అనుకున్నాను, కానీ నేనే ఇరుక్కుపోతే ఏంట్రా నా పరిస్థితి అని అంటది. ఎందుకురా అలా టెన్షన్ పడుతున్నావు, నేనైతే నేను సేవ్ చేశాను కదా అని చెప్పేసి అంటాడు. అని అంటే కాదురా నువ్వు ఇంకెప్పుడు తను రామలక్ష్మణ్ ప్రూవ్ చేయకురా, తను మైథిలి అని చెప్పి మళ్ళీ కారులో తీసుకెళ్ళి కారులో నుంచి తనకి సర్టిఫికేట్స్ ఇస్తాడు. అప్పుడు సర్టిఫికేట్ చూస్తాడు, ఇప్పుడు దొరికిపోయింది ఈ రామలక్ష్మి, ఇప్పుడు చెప్తాను అనేసి అంటూ ఉంటాడు సీతాకాంత్. కట్ చేస్తే ఇక్కడ ఫణేంద్ర రామలక్ష్మి అలాగే సుశీల మాట్లాడుకుంటుంటారు. అప్పుడు ఫణేంద్ర అంటాడు, అమ్మ కంకణం కట్టుకున్నాడమ్మ సీతాకాంత్, నిన్ను ఎలాగైనా రామలక్ష్మి అని ప్రూవ్ చేయాలని, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా, నిన్ను కంగారు పెట్టేస్తాడు, హడావిడి చేస్తాడు, ఆ కంగారులోని హడావిడిలోని నీకు నువ్వే రామలక్ష్మణ్ బయటపడతావేమో అని నాకు అనుమానంగా ఉంటుందమ్మా, తన ఇంటికి రానివ్వకు, తనను దూరం పెట్టు అంటే అని సలహా ఇస్తాడు ఫణేంద్ర. ఎలా తాతయ్య తను నేను రావద్దు అంటే మానేస్తాడా, ఎలాగైనా వస్తాడు, ఏదో ఒకటి చూసుకుని వస్తాడు. ఎందుకు అనంటే నేనంటే అంత ఇష్టం సీతాకాంత్కి, ఎందుకంటే తన భార్య అంటే ఆయనకి చాలా ఇష్టం, తన భార్యే తన ప్రాణం సర్వస్వం, అలాంటిది తన భార్య చూడకుండా ఎలా ఉంటారు సీతగారు. అలాగే నే నాకు కూడా తనంటే చాలా ఇష్టం తాతయ్య, తనను చూడకపోయినా కూడా నేను కూడా అలాగే ఉండలేకపోతున్నాను, అందుకనే తను కూడా ఉండలేరు కదా అనేసి అంటూ ఉంటుంది రామలక్ష్మి. ఇంకా ఫణీంద్ర సుశీలలు అలాగంటారు. సరే అమ్మా ఇంకా నేను లండన్ వెళ్ళిపోతాను కదా తాతయ్య, ఇంకా ఎన్నాళ్ళు ఉంటాను ఆయనతోటి, ఇంకో కొన్నాళ్లే ఉంటాను, ఆ కొన్నాళ్ళు అతనితోటి జ గడిపి ఆ స్వీట్ మెమరీస్ తోటి ఆ జ్ఞాపకాలతోటి నేను లైఫ్ లాంగ్ బతికేస్తాను తాతయ్య అని చెప్తుంది పాపం రామలక్ష్మి సీతాకాంత్ సుశీలతోటి. అప్పుడు ఇంకా అలా ఉండిపోయి, సరే అమ్మా నువ్వు జాగ్రత్తగా ఉండు, నువ్వు నీ అంతటి నువ్వు రామలక్ష్మి అని బయటపడకుండా నువ్వు జాగ్రత్త పడితే చాలమ్మా అనేసి చెప్తాడు ఫణేంద్ర. ఈ లోపు అక్కడికి వస్తాడు సీతాకాంత్. కట్ చేస్తే ఆ మరుసటి రోజు సీతాకాంత్ ఫ్లవర్ బొకే పట్టుకుని వస్తాడు రామలక్ష్మి వాళ్ళ ఇంటికి. ఈ లోపు అంటది, ఏంటి మళ్ళీ వచ్చారేంటి, మళ్ళీ ఏం అలర చేద్దామని అనేసి అంటది రామలక్ష్మి. వెంటనే అక్కడ ఫణేంద్ర సుశీలలు, అదేంటండి ఇవాళ మీకు స్పెషల్ డే కదా, మిమ్మల్ని విష్ చేద్దామని వచ్చాను, మీరేంటి ఇక్కడ ఇలా ఎంత సింపుల్గా ఉంది, నేను ఇంకా ఏదో పార్టీ హడావిడి డెకరేషను అనుకున్నాను కానీ ఏమీ లేదు అనేసి అంటాడు. ఏంటండి ఏంటి ఇవాళ స్పెషల్ డే ఏంటి అంటది రామలక్ష్మి. అప్పుడు ఫణేంద్ర సుశీలలు అనుకుంటారు, ఏంటండి ఏంటి మళ్ళీ ఏంటో స్పెషల్ డే అంటున్నాడు ఏంటి అంటే, అదే నాకు అర్థం అవట్లేదు సుశీల, ఏమయ్యి ఉంటుందంటావు అంటాడు. అదే చూద్దాం ఉండండి అని అనుకుంటారు వీళ్ళిద్దరు. ఈలోపు అదేంటండి మీ లైఫ్లో మీకు ఇంపార్టెంట్ అయిందండి, ఈరోజు మీ పుట్టినరోజు అండి అని చెప్తాడు. అప్పుడు మీరు నాకు ఆ రోజు మా ఇంటికి వచ్చినప్పుడు నేను మైథిలిని రామలక్ష్మిని కాదు అని చెప్పి మీ సర్టిఫికేట్లు తీసుకొచ్చి గాల్లో ఇసిరారు కదా, అప్పుడు చూసాను ఆ సర్టిఫికేట్లో మీ డేట్ ఆఫ్ బర్త్ అని చెప్పేసి చెప్తాడు సీతాకాంత్. అప్పుడు వెంటనే రామలక్ష్మి మనసులో అనుకుంటుంది, నేనేదో దొంగ సర్టిఫికేట్లు సృష్టించాను, నేను మిమ్మల్ని నమ్మించడం కోసం, నేను మైథిలిని నమ్మించడం కోసం ఇప్పుడు అది పట్టుకుని వచ్చారా అని అనుకుంటూ ఉంటుంది రామలక్ష్మి. వెంటనే ఫణీంద్ర అంటాడు, అవును బాబు లండన్లో ఇంకా టైం పడుతుంది కదా, టైం గురించి చూస్తున్నాం, మా అమ్మాయి పుట్టినరోజు మా మనవరాలు, ఇప్పుడు కాసేపు ఉన్నాక డెకరేట్ చేస్తాము, కాసేపు ఉన్నాక హడావిడి చేస్తామని కవర్ చేస్తారు. అవును బాబు అంటది సుశీల. అవును అవును మా అంటే ఏంటండి అసలు మీరు రామలక్ష్మి అన్న మీరు మైథిలేనా లేదంటే అంటాడు మళ్ళీ రా సీతాకాంత్. ఆగండి మీరు అలాంటి మాటలు ఏం మాట్లాడొద్దు, మా తాతయ్య చెప్పింది కరెక్టే, కొద్దిసేపు ఉన్న తర్వాత నేను పుట్టినరోజు జరుపుకుంటాను, అయితే మరి నాకు ట్రీట్ ఇస్తారా అని అంటాడు. ట్రీటా అంటది రామలక్ష్మి. అంటే మీరు మైథిలి అయితే ట్రీట్ ఇస్తారు, మీరు మైథిలి కాకపోతే ట్రీట్ ఇవ్వరు అంటాడు మళ్ళీ. అంటే సరే ఇస్తాను ట్రీట్, రండి ఏం కావాలి మీకు అంటే ఇప్పుడు కాదండి నైట్ డిన్నర్ ఇద్దరు కానీ నేనే చెప్తాను ప్లేస్ అదిని అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు సీతాకాంత్. అప్పుడు మళ్ళీ అక్కడ కట్ చేస్తే కార్ దగ్గర వెయిట్ చేస్తాడు. మంచి we wheat colour అంటే wheat colour shirt T shirt వేసుకుని అటు ఇటు తిరుగుతాడు. ఏంటి ఇంకా రావట్లేదేంటి రామలక్ష్మి, మళ్ళీ కానీ ఏమైనా హ్యాండ్ ఇస్తుందా అని అనుకుంటుంటాడు సీతాకాంత్. ఈ లోపు అటు ఇటు ఎదురు చూస్తుంటాడు. ఈ లోపు రామలక్ష్మి చీర కట్టుకుని వస్తుంది, తను కూడా వీట్ కలర్ బోర్డర్తో వస్తుంది. అలా చూస్తూ కళ్ళజోడు పెట్టుకుంటాడు అనమాట, కూలింగ్ గ్లాసెస్. ఆ గ్లాస్ తీసి అలా చూస్తూ ఉంటాడు. హలో ఏంటి అలా చూస్తున్నారు అంటే, అబ్బా మీరు చాలా అందంగా ఉన్నారండి, అయినా చూసారా మనకి ఎలా కనెక్ట్ అయిందో, నాదేమో వీట్ కలర్ షర్ట్ వేసుకొచ్చాను, మీరు కూడా సేమ్ నా కలర్ శారీయే కట్టుకో వచ్చారు. అంటే నా భార్య కూడా నేను వేసుకునే బట్టలకి తను కూడా చీర అలాగే అప్పుడప్పుడు సెట్ చేసుకునేదండి అంటది. ఏంటి ఇప్పుడు మళ్ళీ మీ భార్య గురించి మొదలు పెట్టారా అంటది. సరే సరే కాదులేండి అంటే ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం అని అంటే, అక్కడ మాకు సిటీ అవుట్స్కట్లో నా ఫ్రెండ్ రెస్టారెంట్ ఉందండి, అక్కడికి వెళ్దాం అంటాడు సీతాకాంత్. సరే అని చెప్పి అని అన్నప్పుడు ఏంటి రండి అంటాడు. అలా చూస్తూ ఉంటుంది. ఏంటి ఓహో అవును కదా నేను ఇప్పుడు మీ సేవకురాలను కదా, రండి మేడం అని చెప్పి కారు తీస్తాడు. కా కారులో కూర్చోబెడతాడు. సీతాకాంత్ కూడా కారు ఎక్కేస్తాడు. అప్పుడు గబగబా లోపలికి వెళ్ళి మీకు సీట్ బెల్ట్ పెట్టినా అంటాడు. వద్దు నేను పెట్టుకుంటాను అంటాడు. అప్పుడు ఇద్దరు కారులో బయలుదేరుతూ ఉంటాడు. ఏదైనా మాట్లాడండి అంటది రామలక్ష్మి. అయితే నా భార్య రామలక్ష్మి గురించి చెప్తానండి, మేమిద్దరం ఎంత ప్రేమగా అన్యోన్యంగా ఉన్నామని చెప్పి మొదలు పెట్టబడతా మొదలు పెట్టబోతుంటాడు సీతాకాంత్. మీ భార్య గురించి చెప్తే ఇప్పుడే నేను కారు దిగిపోతానండి, వద్దులేండి వద్దులేండి అని చెప్పి ఇంకా అలా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తారు. మధ్యలో కారు అయిపోద్ది. ఈ లోపు ఏమైంది అంటే ఏమో ఏమైందో నేను కూడా ఇప్పుడే చూడాలని తీరా చూస్తే టైర్ పంచర్ అయిపోద్ది. వెంటనే వెనక్కి వెళ్ళి చూస్తే స్టెఫినీ ఉండదు. ఏంటి స్టెఫినీ కూడా లేదండి అంటే నేను కావాలని చేయలేదు మైథిలి గారు, కానీ అలా పొరపాటు అయింది అని చెప్తాడు. అప్పుడు సర్లే ఇక్కడ ఎక్కడ పంచర్ షాపు ఎక్కడున్నది, దూరంగా ఉందేమో అని అటు ఇటు చూస్తుంటాడు. అక్కడ ఒక పెద్ద ఆయన వస్తాడు. పెద్ద ఆయన అంటాడు, ఇలా టైర్ పంచర్ అయింది, ఇక్కడ ఎవరైనా పంచర్ వేసే అబ్బాయి ఎవరైనా ఉన్నారా తాతయ్య అని అంటాడు.
నేను ఊళ్ళోకి వెళ్తున్నాను బాబు, అక్కడ నాకు తెలుసున్న అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయిని పిలుస్తాను. కానీ ఆ అబ్బాయి వచ్చినప్పటికి టైం పడుతుంది, చాలా చీకటి పడిపోయింది కదా, మాకు ఆ పక్కన ఇల్లు ఉంటుంది, ఆ ఇంట్లో మా ముసలామె ఉంటుంది, అందాక అక్కడ రెస్ట్ తీసుకోండి అని చెప్పి వెళ్ళిపోతాడు పెద్ద ఆయన. సరే రెండు అక్కడ రెస్ట్ తీసుకుందామని ఇద్దరు బయలుదేరుతూ ఉంటారు. అంతే ఫ్రెండ్స్.